హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే టమాటా చారు అండి. టమాటా చారు మిక్స్తో పని లేకుండా మనం ఉడకబెట్టకుండా టమాటా చారు ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అది ఎలా అంటే, నేనైతే 5 టమాటాలు తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని దాల్ మ్యాషర్ ఉంటుంది కదండి, మ్యాషర్ తోటి అయితే బాగా మ్యాష్ చేశానండి టమాటా ముక్కలని. మ్యాష్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం అందులో మనకి rasam వస్తుంది కదండి, ఆ రసాన్ని అయితే మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా ముక్కలను అయితే మ్యాష్ చేస్తున్నాను కదా, అలా చేసుకోవాలి. అంటే మన పూర్వకాలంలో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మ వాళ్ళు కూడా ఇలానే చేసేవారు కదండి. సో అలా అయితే టేస్ట్ బాగుంటుందనేసి అలా చేశానండి. ఇలా మనం మ్యాష్ చేసుకున్న తర్వాత మనకు వచ్చినటువంటి రసాన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా అలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకొని మనమైతే వచ్చినటువంటి రసాన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. వీటిల్లోకి 2 రెబ్బల చింతపండు rasam నానబెట్టుకొని చింతపండు rasam కూడా యాడ్ చేసుకోవాలండి. సో అలా యాడ్ చేసుకోవడం వల్ల చింతపండుకు కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. సో నేనైతే బాగా మ్యాష్ చేస్తున్నాను. అలా మ్యాష్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి రసాన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మ్యాష్ చేసుకొని రసాన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. రసాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను వాటిలోకి అయితే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రసాన్ని అయితే పిండాలి. నెక్స్ట్ చూడండి, మనము ప్రిపేర్ చేసుకున్నటువంటి rasam ఇలా వస్తుందండి. నెక్స్ట్ వాటిలోకి నేను 2 రెబ్బలు అయితే చింతపండు అయితే నానబెట్టానండి ముందుగానే. సో ఆ నానినటువంటి చింతపండుని నుండి నేను అయితే కొంచెం అయితే rasam తీసాను. ఆ రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల టమాటాకి అయితే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే కొంచెం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశానండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకొని బాగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత వాటిలోకి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు వింటర్ సీజన్ కదా, జలుబు అవుతుంది, సో కోల్డ్ అవుతుంది. ఎక్కువగా చింతపండు అయితే వాడొద్దండి. నెక్స్ట్ నేనైతే సాల్ట్ వేసుకున్నాను. ఎంతైతే సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. తర్వాత నేను మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని చూడండి, నేను ముందుగా చెప్పాను కదండి, 2 రెబ్బల చింతపండు అయితే నానబెట్టి పెట్టానండి. ఆ నానబెట్టినటువంటి దాని నుంచి నేనైతే rasam తీసి యాడ్ చేసుకున్నానండి. ఈ టమాటా రసంలో అయితే ఈ చింతపండు rasam అయితే యాడ్ చేశాను. ఇలా వస్తుందండి మిక్చర్ అనేది. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ నేను కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వేడైన తర్వాత ఈ చారుకు తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని నెక్స్ట్ పోపు గింజలు అయితే నూనె వేడయ్యాక పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే పోపు గింజలు గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవడం జరిగిందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో జీలకర్ర వేసుకుంటే సూపర్ ఉంటుందండి. సో ఆ పోపు గింజలు అయితే పోపు గింజలలో జీలకర్ర ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. సో నేనైతే పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవడం జరిగిందండి. మనం కట్ చేసి పెట్టుకున్న చిన్నపాటి ఉల్లిగడ్డనైతే కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. అలా చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డనైతే నేనైతే ఆయిల్లో వేయడం జరిగింది. ఇవి ఒక 30% ఫ్రై అయిన తర్వాత వాటిలోకి అయితే గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలండి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అడగా మాడిపోకుండా, ఆనియన్స్ అనేవి మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి. అలా ఫ్రై చేస్తూ ఉంటే నేను నెక్స్ట్ అయితే గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ కూడా కాస్తంత ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను సాల్ట్ అయితే యాడ్ చేయడం జరిగిందండి. సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్స్ చేశాను. ఈ మిశ్రమాన్ని అయితే మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేశానండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయ్యండి. నెక్స్ట్ నేనైతే గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నాను. ఈ గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ కూడా కాస్తంత అయితే ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత నేను నెక్స్ట్ వీటిలోకి కస్తూరి మేతి వేసానండి. కస్తూరి మేతి వేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే, కస్తూరి మేతి బాగుంటుందండి చారు. ఏ టమాటా చారులోకి కస్తూరి మేతి వేసుకుంటే చారు అనేది టేస్ట్ బాగుంటుందండి. సో అలా అనేసి నేనైతే కాస్తంత కస్తూరి మేతి అయితే యాడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నేనైతే కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్సింగ్ చేసుకోవాలి మిశ్రమాన్ని అయితే. నెక్స్ట్ వీటిలోకి నేనైతే కాస్త పసుపు అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకోవాలి. చార్లలో అయితే కస్తూరి మేతి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో అలా అనేసి నేను చార్లలో కస్తూరి మేతి అనేది యూజ్ చేస్తానండి. కస్తూరి యూజ్ చేస్తాను. నెక్స్ట్ అయితే పసుపు వేసిన తర్వాత మిక్సింగ్ అయితే బాగా మిక్సింగ్ చేశాను కదండి. వాటిలోకి నేనైతే ఇంగువ పౌడర్ అయితే యాడ్ చేశానండి. ఇలా ఇంగువ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఈ మిశ్రమంలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో చారుని యాడ్ చేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ నేను టమాటో చారుని అయితే యాడ్ చేస్తాను. ఇలా టమాటో చారు యాడ్ చేసిన తర్వాత ఇది ఫ్యూ మినిట్స్ అయితే బాగా మరగాలండి. బాగా మరిగి చారు పైన ఫోమ్ వస్తుందండి. ఆ ఫోమ్ పోయి నూనె పైకి తేలేంత వరకు మరగనివ్వాలండి. అలా మరగనిస్తే టమాటా చారు అనేది టేస్ట్ వస్తుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన చారుని ఒక ఫ్యూ మినిట్స్ అయితే బాగా మరగనిచ్చానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చారు అయితే బాగా మరగాలి. చారు అలా మరిగిన తర్వాత మనకు కావాల్సినటువంటి చారు అనేది రెడీ అయిపోతుందండి. మనం నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే మనకు కావాల్సినటువంటి హెల్తీ టొమాటో చారు అనేది ఫినిషింగ్ అవుతుందండి, రెడీ అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటో చారు అనేది బాగా మరిగించాలి. టమాటా చారుపై ఉన్నటువంటి ఫోమ్ అనేది పోయి ఆయిల్ అనేది పైకి రావాలండి. సో అలా రావాలి. అలా వస్తేనే మనకు టమాటా చారు బాగా మరిగితేనే టమాటా చారు అనేది టేస్ట్గా ఉంటుందండి. సో అలా అనేసి నేను బాగా మరగనిచ్చాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ పైకి తేలింది కదండి. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి టమాటా చారు అనేది రెడీ అయిపోయింది. సో వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కావాల్సినటువంటి మంచి మంచి రెసిపీస్ అయితే నేను అందించగలుగుతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all of you. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you all of you.